హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. రెండు మూడు వర్షాలు అయితే పడ్డాయి. చింత చిగురు వచ్చేసింది. చింత చిగురుని చూస్తే మనకి ప్రాణం ఆగదు కదా. చింత చిగురు తేడానికి వేదు కూడా వెళ్ళింది. ఆ చిగురుని చూసి మా ఆయన ఇందులో ఎండు చేపలు వేస్తే సూపర్ ఉంటుంది చేయమన్నాడు. ఇంకా ఆయన అడిగాక తప్పదు కదా. ఈరోజు వీడియోలో ఆ కర్రీయే చేయబోతున్నాను. ఇంకా ప్రాసెస్ చూసేయండి. ఇలా ఫ్రెష్గా చింత చిగురు తెచ్చుకొని ఇందులో వేస్టేజ్ అంటే పుల్లలు ఆకులు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక యాభై గ్రాముల ఎండు చేపల్ని ఇలా కట్ చేసుకొని వన్ ఇంచ్ వరకు కట్ చేసుకొని వేయించుకోవాలి. చింత చిగురుతో మనం చాలా రకాల కర్రీస్ చేయొచ్చు. పప్పులో వేయచ్చు, ఇలా ఎండు చేపలు వేయచ్చు. ఎండు చేపల్లో రొయ్యలు, మెత్తలు, ఇవి కడ్డీలు, కడ్డీలు అంటారు మా సైడ్. ఇంకా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఎండు చేపల్ని ఇలా వేయించుకోవాలి. ఇంకా అవి కొంచెం వేగగానే స్టవ్ ఆఫ్ చేయాలి, లేకపోతే మరీ ఎక్కువసేపు ఉంటే మాడిపోతాయి. వేయించుకున్న ఎండు చేపల్ని మనం ఇలా క్లీన్గా వాష్ చేసుకోవాలి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడే స్మెల్ అనేది పోతుంది. అదే ప్యాన్ని ఒకసారి క్లీన్ చేసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక మూడు నాలుగు రెబ్బల వెల్లుల్లి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ చింత చిగురు ఎండు చేపల కర్రీ అనేది పల్లెటూరు స్పెషల్ అండి. చాలా బాగా ఇష్టంగా తింటారు పల్లెటూరు వాళ్ళు. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఎండు చేపల్ని వేసుకోవాలి. చింత చిగురులో విటమిన్ సి ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. చింత చిగురు దొరికితే మీరు కూడా తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. ఎండు చేపలు వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి ఆయిల్లో. మిడిల్లో ఒకసారి ఇలా కలుపుతూ ఎండు చేపలు అనేవి అడుగంటకుండా ఉడికించుకోవాలి, లేకపోతే కర్రీ చేదైపోతుంది. ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే ఆ ఎండు చేపలు అనేవి గట్టిగా అవ్వకుండా ఉంటాయి. అవి వేగాక పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ చేస్తే కర్రీ అనేది అస్సలు స్మెల్ రాదండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్నాక చింత చిగురు వేసుకోవాలి. యాభై గ్రాముల ఎండు చేపలకి ఒక పెద్ద కప్పు చింత చిగురు అయితే కరెక్ట్గా సరిపోతుంది. చింత చిగురు చాలా తొందరగా మగ్గుతుంది. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి.
ఈ ఎండు చేపల్లో కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఒక టూ మినిట్స్. తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా చింత చిగురు మగ్గిపోయింది కదా, ఇలా ఈ స్టేజ్లో కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్న స్టేజ్లో టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కర్రీ వండుతున్నప్పుడు ఆ గుమగుమల వాసనకే ఆకలేస్తూ ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోవడమే. అంతే అండి, పల్లెటూరి స్పెషల్ చింత చిగురు ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాన్ వెజ్ బాగా తినే వాళ్ళకి ఇలాంటి కర్రీస్ బాగా నచ్చుతాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఈ చింత చిగురు ఎండు చేపల కర్రీని. మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ ఇంకా కావాలా? అయితే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి.